హాయ్ హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన పుష్ప 2కి సంబంధించి రెమ్యూనరేషన్ అల్లు అర్జున్ గారు ఎంత తీసుకున్నారనేది తెలిస్తే టాలీవుడ్ హీరోలతో పాటు బాలీవుడ్ హీరోలు కూడా నోరెళ్ళబెట్టడం జరుగుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా పేర్కొన్న దాని ప్రకారం దాదాపు 300 కోట్లు అల్లు అర్జున్ గారు పుష్ప 2కి రెమ్యూనరేషన్ తీసుకోవడం జరిగిందంట. దీన్ని బట్టి అర్థమవుతుంది అల్లు అర్జున్ గారి స్టార్డమ్ ఆల్ ఇండియాలో ఏ రేంజ్లో ఉందో, అతని సినిమాకి ఎంత క్రేజ్ ఉందో. ప్రభాస్, షారుఖ్ ఖాన్, దళపతికి మించి ఈ రెమ్యూనరేషన్ ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక్క ఫిగర్తో దాదాపు ఇండియాలో నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్నట్టే అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోగా అల్లు అర్జున్ ట్రెండ్ సెట్ చేశాడు. pushpa2 release తర్వాత ఈ లెక్క పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ పండితుల అంచనా. ఇదిలా ఉండగా pushpa2 750K 3 వారాలు మిగిలి ఉండగానే అడ్వాన్స్ సేల్స్ ద్వారా రాబట్టడం యుఎస్ఏలో రికార్డు నెలకొల్పింది భయ్య. అలాగే టికెట్స్ పరంగా 27,000 టికెట్లు 3 వారాల ముందే సేల్ అవ్వడం విశేషం. అలాగే pushpa2 ప్రమోషన్స్లో రాజమౌళి గారు ఎంట్రీ ఇస్తున్నారనే టాక్ రన్ అవుతుంది. సినిమా తీయడమే కాదు, దాన్ని ప్రమోట్ చేయడంలో అత్యధిక దిట్ట రాజమౌళి గారు. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు పుష్పతో కలవడంతో మరింత ఊపు అనేది ముందుకెళ్ళింది. pushpa2 ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్, 2000 కోట్లు కొట్టే అవకాశం ఉందనేది ట్రేడ్ పండితుల వాదన. ఈ న్యూస్ని పట్టుకొని పాపం మాఫియా ఫ్యాన్స్కి దిగమింగడం లేదు, కొంతమంది ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. మీరు ట్రోల్ చేసినా ఏం పీకలేరు అనేది మా వీడియోతో మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.